అఖిల్ కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు అంటూ ఎంగేజ్మెంట్కి సంబంధించిన పిక్స్ షేర్ చేస్తూ న్యూస్ అనౌన్స్ చేశారు అక్కినేని అమల నాగార్జున. వీళ్ళు అనౌన్స్ చేసి కూడా దాదాపు ఏడు నెలల పైన అవుతుంది. అయితే పెళ్లి డేట్ మాత్రం అనౌన్స్ చేయలేదు. సోషల్ మీడియాలో మాత్రం రకరకాల వార్తలు వైరల్ అవుతూనే వచ్చాయి. అఖిల్ జైనబ్ కూడా ఎయిర్పోర్ట్లో చెట్టాపట్టాలేసుకొని తిరుగుతూనే కనిపించారు. చాలామంది వీళ్లకు అసలు పెళ్లి కూడా అయిపోయిందేమో అంటూ సందేహపడ్డారు. అంతలా వీళ్ళు ఎయిర్ మింగిల్ అయిపోయారు. అయితే తాజాగా జూన్ ఆరవ తేదీ అఖిల్ పెళ్లి జరగబోతున్నట్లు ఓ న్యూస్ బయటకు వచ్చింది. ప్రముఖ వ్యాపారవేత్త జుల్ఫీ కూతురు జైనబ్తో ప్రేమాయణం పెళ్లి పీటలు ఎక్కబోతుంది. అది జూన్ ఆరవ తేదీన దుబాయ్లో వీళ్ళ పెళ్లి ఘనంగా జరగబోతుందంటూ ఓ న్యూస్ బయటకు వచ్చింది. అయితే జూన్ ఆరవ తేదీ అఖిల్ పెళ్లి ఎందుకు చేసుకోబోతున్నాడు అన్న దానిపై కూడా ఓ న్యూస్ ట్రెండ్ అవుతుంది. నిజానికి అఖిల్ శ్రేయా భూపాల్ని ప్రేమించి నిశ్చితార్థం చేసుకున్నాడు. వీళ్ళ ఇద్దరి పెళ్లి జూన్ ఆరవ తేదీన చేసుకోవాలి అంటూ అప్పట్లో వీళ్ళు నిర్ణయించుకున్నారట. దానికి కారణం వీళ్ళు కలిసింది ఇదే డేట్. అయితే అది క్యాన్సిల్ అయిపోయింది. దానికి ప్రతీకారంగానే అఖిల్ అదే తేదీన ఆయన ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అంటూ డిసైడ్ అయ్యారట. దానికి తగ్గట్టే జూలై ఆరవ తేదీన శ్రేయా భూపాల్ రెండో పెళ్లి చేసుకుంది. డేట్ మ్యాచ్ అయ్యేలా శ్రేయా భూపాల్పై పగ తీర్చుకునేలా ఈ విధంగా అఖిల్ తన పెళ్లిని జూన్ ఆరవ తేదీన ఫిక్స్ చేసుకున్నారంటూ సోషల్ మీడియాలో, సినిమా ఇండస్ట్రీలో ఓ న్యూస్ బాగా వైరల్గా మారింది.